30 సెకండ్లకే పోతుంది.
బాలకోటయ్య గారు మంచినీళ్ళు తీసుకొని వస్తాను వెళ్ళారు. 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో
అంకుల్ కొద్దిగా అంకుల్ అంకుల్.
ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. అటు చివరి లైన్ చూసుకోండి జాగ్రత్తగా. పాలపర్తి మోగయ్య గారు పందిళ్ళపల్లి వారి జత రెడీగా ఉండాలి. కొంచెం వెనక్కి రండి. ఆహా కేకా. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
4 బస్తాలు ఉన్నాయండి.
బాయ్ ఆ తిరిగే కాడ పక్క పోవాలి జనాలు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా కేకాహా.
అబ్బో హా హా ఎంకరేజ్ చప్పట్లతో వీరులతో ఎంకరేజ్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటా, పుష్పరాజ్ తగ్గేదలా.
బాయ్ పక్క ఏ
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, సౌండ్ పెంచాలి. ఇన్ని మైకులు కట్టారు, సౌండ్ రావట్లేదు. ఏమయ్యా ఆటోలో కూర్చున్నాడు ఓనరు, సౌండ్ సిస్టమ్ మైకులు పెంచు. ఇన్ని మైకులు కట్టావు ఎందుకు, ప్రయోజనం లేకుండా. సౌండ్ పెంచు. ఆహా, కేకా వీరసింహారెడ్డి పుట్టింది పిడచర్ల, పెరిగింది ఒంగోలు గడ్డ మీద. కేకా. రెండు చక్రాలు పూర్తిగా బయటికి వెళ్ళి తిరిగి రావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మైక్ క్లారిటీ రావట్లేదు చూడు. ఆహా ఆహాహా కేకా. సౌండ్ పెంచు. 5 నిమిషములున్నది సమయం, 5 నిమిషములున్నది. పాలపర్తి మోగే గారు పందిర్లపల్లి వారి జత రావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. మొత్తం 12 జతలు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా బ్రహ్మారెడ్డి, హా హా కేకా. ఆహా,
పట్టు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగే గారు పందిళ్లపల్లి వారి జత రావాలి. వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. 4 నిమిషములున్నది. సమయం 4 నిమిషములున్నది.
ఏ బాబా పక్క పండి, మంచి ఊపులో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అబ్బో ఎంఎస్పీలో పక్క పోవాలి అబ్బాయి.
ఆహా కేకా! ఈ రోజు జతలన్నీ కూడా మంచి మంచి హేమాహేమి జతలు. మైక్ క్లారిటీ రావట్లేదు, ఒకసారి కోర్టులోకి రాయ్యా నువ్వు. ఆహా ఏకా! 3 నిమిషములున్నది. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏ రౌండ్ లో ఏం జరుగుతుందో చెప్పలేము. ఈ రోజు మొత్తం కూడా మంచి కాంపిటీషన్ జతలన్నీ.
కొద్ది స్పీడ్, కొద్ది స్పీడ్ చేయండి.
జత రావాలండి. పాలపర్తి మోగే గారు పందిళ్ళపల్లి వారి జత రావాలి. లంకపల్లి సీను గారు ఇటు రండి. ఆహా కేకా!
కొద్దిగా కొద్దిగా ఊపు చేయాలా.
మీరు ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి. తిరిగి 228 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది.
లేపు లేపు.
తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి, ఇటు చివరకు వచ్చి తిరిగి 228 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో కొనసాగవచ్చును. అవకాశం ఉంది, పోరాడాలి. ఆహా కాకా! సమయము లేదు మిత్రమా. సౌండ్ పెంచయ్యా, సౌండ్ రావట్లేదు. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. తిరిగి 228 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేస్తున్నారు. ఆహా!
లేపో బాయ్, పోలీసు వాళ్ళు జాగ్రత్త.
ఈ రౌండ్ లో 228 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ 11వ రౌండ్. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు.
ఊపు. ఏయ్, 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 ఏయ్. ఏయ్, కొట్టగాడండి ఆయన. ఏయ్ ఊపు. లేవాలా లేవాలా బాయ్, ఎవరు కరకర్ర? టైం చూడండి, తిప్పు. ఏమో పక్క పండి. ఏయ్ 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 ఎమ్మా ఊపులది.
సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
హలో.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల వారి జత లాగిన దూరము 11 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగులు. 3300 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3300 అడుగులు. 11.